గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. గ్రూప్ వన్ కేసులో ఒక సంచలనం అయితే ట్విస్ట్ అయితే రావడం జరిగిందండి. సో విద్యార్థుల తరపున మరి బండి సంజయ్ గారు ఉండడం జరిగింది. సో విద్యార్థులకు ఒక ధైర్యం ఇచ్చే శుభవార్త. అదేవిధంగా జూన్ ముప్పైవ తారీఖున ఏదైతే గ్రూప్ వన్ కేసు ఉన్నదో ఆ హియరింగ్ నిన్న జరిగినటువంటి ఇంకా కొత్త కేసు కూడా యాడ్ అయింది. మొన్న ఒక అభ్యర్థి వచ్చి కేసు కూడా వేయడం జరిగింది. అవన్నీ కూడా మెర్జ్ చేసి జూన్ ముప్పైన గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి వాదనలు ఉంటాయనేసి చెప్పడం జరిగింది. గతంలో మనకు జూన్ ట్వెల్వ్న ఉండాల్సినటువంటి హియరింగ్ పోస్ట్ పోన్ చేసి జూన్ ముప్పై వరకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. జూన్ ముప్పైన దీనికి సంబంధించినటువంటి పూర్తి వాదనలు ఉంటాయండి. అటు టీజీపీఎస్సీ వాదనలు అయినా సరే, ఇటు నా పిటిషనర్ తరపున అయినటువంటి వాదనలు అయినా సరే ఉండడం జరుగుతుందన్నమాట. మొత్తానికైతే గ్రూప్ వన్ పరీక్ష ఏదైతే మెయిన్స్ పరీక్షల్లో మరి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి ఉర్దూ మీడియం అభ్యర్థులు రాసినటువంటి అభ్యర్థులందరూ కూడా మరి ఎటువంటి మెటీరియల్ లేకుండా పోయినా సరే వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగిందనేసి చెప్పడం జరిగింది. ఇక్కడ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా చూసినా మనకు ఇటు హైకోర్టులో అయినా సరే అటు సుప్రీంకోర్టులో అయినా సరే అండి, ఈ ఈ రెండు కేసులు రెండు కోర్టులో అయినా సరే మరి మా ఎగ్జామ్ రోజున కూడా సుప్రీంకోర్టులో కూడా కేసు ఉండడం జరిగింది అనమాట. మొత్తానికి అయితే గ్రూప్ వన్ దాదాపుగా టెన్ ఇయర్స్ వచ్చినా కూడా మరి ఈ గ్రూప్ వన్పై ఇప్పటి వరకు భర్తీ అనేది ఏర్ప జరగలేదన్నమాట. మరి ఇది ఈ గ్రూప్ వన్గా అయినా సరే జరుగుతుందా లేదా అనేసి అభ్యర్థులు షాక్లో ఉన్నారండి. మరి ఏమవుతుందో ఏదో అనేసి అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులైనా సరే ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థులైనా సరే ఒక ఆందోళన ఉండడం జరిగిందనమాట. మొత్తానికైతే గ్రూప్ వన్ పరీక్ష కోర్టు తీర్పు మరి ఎవరికి ఫేవర్ వస్తుందా అనేసి ఒక ఉత్కంఠభరితమైన పరిస్థితిలో ఏర్పడింది అనమాట. ఇప్పుడు హైకోర్టు ఏం చెప్తుంది సార్ అంటే, ఎవరికైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే అవకతవకలు జరిగినాయని చెప్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. హైకోర్టు చెప్పి చెప్పేది ఇదే, ఎవిడెన్స్ ఉంటే మాత్రము దీనికి సంబంధించినటువంటి కేసు అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఎవిడెన్స్ లేకుండా జస్ట్ అనుమానాలే ఉంటే ఈ కేసు అనేది ఇక్కడితోనే ఆగడం జరుగుతుందండి. మొత్తానికైతే హైకోర్టు కావాల్సింది ఏంటిదంటే బలమైన వాదనలు ప్లస్ దాంతోపాటు ఎవిడెన్స్, ప్రూఫ్స్, సాలిడ్ ప్రూఫ్స్ కావాలన్నమాట. ఆ ప్రూఫ్స్ బట్టి దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది అన్న దానిపైన నెక్స్ట్ ఉంటుందన్నమాట. మరి ఏం జరుగుతుందో ఏందో అనేది ఒక ఉత్కంఠభరిత పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి నెక్స్ట్ స్టెప్ కోసం చాలామంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారన్నమాట. మొత్తానికైతే గ్రూప్ వన్ అనేది ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చింది సార్. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని వాదనలు మనం చూసినాము. అటు అటు రచనారెడ్డి మేడం అయినా సరే, ఇటు మన టీజీపీఎస్సి అడ్వకేట్ జనరల్ అయినా సరే, ఇటు కొంతమంది గ్రూప్ వన్ ప్రిలిమ్ స్టేజ్ నుంచి మాట్లాడిన వాళ్ళైనా సరే, జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఇలాంటి అన్ని ఇష్యూస్ల పైన వింటూ వచ్చినాం. కానీ మొత్తానికైతే ప్రభుత్వానికే ఫేవర్గా నిలిచింది. ఈ కేసు కూడా మరి ప్రభుత్వానికే ఫేవర్గా ఉంటుందనేసి అనుకుంటున్నాను. మరి ఎటువైపు ఉంటుందో అనేది తెలవ తెలవాల్సింది మనకు జూన్ ముప్పయో తారీఖు అండి. ఖచ్చితంగా మరి కోర్టు తీర్పు ఎటు ఉంటుందో చూడాలి. ముఖ్యంగా టీజీపీఎస్సి ఆల్మోస్ట్ దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉన్నదో ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నది. నెక్స్ట్ అపాయింట్మెంట్ లెటర్స్ ఒకటి మాత్రమే ఉన్నది కాబట్టి అది కూడా ఇచ్చినట్లయితే దీని ప్రక్రియ మొత్తం కంప్లీట్ అవుతుందన్నమాట. ఇది చూడాలి మరి టీజీపీఎస్సి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందో. అటు నా పిటిషనర్ తరపునటువంటి వాదనలు, టీజీపీఎస్సి వాదనలు విన్న తర్వాత జడ్జి గారు ఫైనల్ స్టేజ్కి వస్తారు. దీనికి సంబంధించినటువంటి వాదనలు ఉంటాయి. మరి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందో మరి చూసుకున్నట్లయితే ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది చూస్తే మనకు ఒక క్లియర్ కట్గా విజన్గా ముందుకు వెళ్తుంది అనమాట. సో చూడాలి సార్ గ్రూప్ వన్ కేసు ఏమవుతుందో అనేసి అభ్యర్థులు ఇంకా షాక్లోనే ఉన్నారు. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.